Welcome to Rajaneethi. Tirumala laddu ప్రసాదంలో వాడే నెయ్యిలో కల్తీ జరుగుతోందని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పుడు ఎంత కలకలం చెలరేగిందో, ఇవాళ ఈ లడ్డు వ్యవహారంలో సుప్రీంకోర్టులో విచారణ సందర్భంగా న్యాయమూర్తులు చేసిన వ్యాఖ్యల మీద కూడా అంతే కలకలం చెలరేగింది. ఈ తిరుమల లడ్డూకు వాడే నెయ్యిలో కల్తీ జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసనలు వచ్చినాయి హిందూ భక్తుల నుంచి. భక్తులు ఆందోళన చెందారు, భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇదంతా జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిందని అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ తర్వాత రోజు ఈవో ప్రెస్ మీట్ పెట్టారు, టీటీడీ ఈవో శ్యామలరావు గారు. ఆయన కొన్ని ట్యాంకర్స్ మీద అనుమానం వచ్చింది, అనుమానం వచ్చి ఒక 4 ట్యాంకర్ల నుంచి శాంపిల్స్ తీసాము. ఆ శాంపిల్స్ని గుజరాత్లో ఎన్డీడీబీకి పరీక్ష కోసం పంపిస్తే అక్కడ నుంచి రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్లో నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి వృక్ష సంబంధమైన కొవ్వులు ఏవో వాడారు అన్నట్టుగా అందులో వచ్చిందని మెన్షన్ చేశాడు ఆయన. దీని మీద విచారణకు సిట్ని నియమించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సర్వశ్రేష్ఠ త్రిపాఠి అనే సీనియర్ ఐపీఎస్ అధికారి నాయకత్వంలో ఒక సిట్ని నియమించింది. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు ఆపదలో ఉన్నా ఆదుకోవటానికి కొంతమంది పరిగెత్తుకుంటూ వస్తారు. ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు, సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు. ఇట్లా ఈ సుబ్రహ్మణ్య స్వామి వచ్చాడు. వచ్చి ఆయన సుప్రీంకోర్టులో ఒక కేసు వేసాడు. ఆయనతో పాటు వైవి సుబ్బారెడ్డి, అట్లాగే నార్త్ ఇండియన్స్ ఎవరో ఒక ముగ్గురు నలుగురు కూడా కేసు వేశారు. ఈయన సుబ్రహ్మణ్య స్వామి ఏమంటారంటే, చంద్రబాబు నాయుడు గారు ఆధారాలు లేని ఆరోపణలు చేశారు, ఆయన ఆరోపణల మూలంగా భక్తుల మనోభావాలు దెబ్బతింటాయి. సో దీని మీద చంద్రబాబు ఆరోపణల మీద విచారణ జరపాలి, ఆధారాలు లేకుండా ఎట్లా ఆరోపణలు చేస్తారని చెప్పి ఆయన పిటిషన్ వేశారు సుబ్రహ్మణ్య స్వామి. అట్లాగే వైవి సుబ్బారెడ్డి ఏమని వేశారంటే, రాష్ట్ర ప్రభుత్వం కానీ, టీటీడీ కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ దీని గురించి ప్రాపగాండా చేయకుండా డైరెక్షన్స్ ఇవ్వాలని ఆయన కూడా ఒక పిటిషన్ వేశాడు. ఈ పిటిషన్లన్నీ కూడా జస్టిస్ బిఆర్ గవాయ్, జస్టిస్ విశ్వనాథన్ వీళ్ళ బెంచి విచారిస్తూ ఉంది. ఈ విచారణ సందర్భంగా వీళ్ళు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. కొన్ని ప్రశ్నలు కూడా వేశారు. అంటే వాళ్ళు వేసిన ప్రశ్నలు ఏంటంటే, శాంపిల్స్ లడ్డూలో వాడిన నెయ్యి నుంచి కూడా తీసుకున్నారా, లేకపోతే వాడబోయే నెయ్యి నుంచి తీసుకున్నారా, అంటే తిరస్కరించిన ట్యాంకర్ల నుంచి తీసుకున్నారా, అసలు ర్యాండమ్గా నెయ్యి శాంపిల్స్ తీసుకున్నారా? ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు ఆ రకమైన ప్రకటన చేసిన తర్వాత ఆ ప్రకటన ప్రభావం దర్యాప్తు చేస్తున్న సిట్ మీద ఉంటుంది కదా, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ దర్యాప్తు జరుగుతూ ఉంది కదా, దీన్ని కేంద్ర ప్రభుత్వం విచారిస్తే బాగుంటుంది అని చెప్పి ఈ బెంచ్ వ్యాఖ్యానించిందండి. బెంచ్ మీద ఉన్న న్యాయమూర్తులు వ్యాఖ్యానించారు. అసలు లడ్డూలో కల్తీ జరిగిందంటానికి ఆధారాలు ఏంటి అని అడిగారు వీళ్ళు. వాస్తవానికి లడ్డూలో కల్తీ జరిగిందని గుజరాత్లో ఎన్డీడీబీఏ ఇచ్చింది సర్టిఫికేట్, అయినా కూడా ఆధారాలు ఏంటి అని అడిగారు. కల్తీ జరిగినట్టు ఎప్పుడు తెలిసిందని అడిగారు. ప్రభుత్వం విచారణకు ఆదేశించాక పబ్లిక్ స్టేట్మెంట్స్ ఇవ్వటం ఏంటి అని కూడా ప్రశ్నించారు. అసలు ముఖ్యమంత్రి దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని కూడా అడిగారండి. అంటే ముఖ్యమంత్రి గారు గుజరాత్లో ఎన్డీడీబీ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ను బేస్ చేసుకునే ఆయన మాట్లాడారు. చంద్రబాబు నాయుడు ఏదో గాలిగా ఆరోపణలు చేసే టైప్ కాదు. మరి ఆయన ఆధారాలు ఉండే మాట్లాడాడు, అయినా కూడా ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని కోర్టు అడగటం విచిత్రంగా ఉంది. అట్లాగే కల్తీ జరిగినట్టు ప్రాథమిక ఆధారాలు లేవని కూడా వ్యాఖ్యానించారు. మరి వీళ్ళ దగ్గర మరి ఇటువైపు నుంచి అడ్వకేట్లు మరి ఏం సమర్పించారో ఏంటో అర్థం కావట్లేదు, టీటీడీ తరపున వాదించిన అడ్వకేట్లు. ఆ తర్వాత ఇంకో మాట కూడా అన్నారు, సీఎం ఈఓ వీళ్ళిద్దరు స్టేట్మెంట్లు కూడా భిన్నంగా ఉన్నాయి. ఒక ఆయన జంతు సంబంధ కొవ్వు అన్నాడు, ఒక ఆయన ఏమో వృక్ష సంబంధమైన కొవ్వు అన్నాడు. దాన్ని భిన్నంగా అనుకుని ఉంటారు బహుశా. ఏదైనా కానీ కల్తీ కల్తీయే, అది జంతు సంబంధమైన కావచ్చు, వృక్ష సంబంధమైన కావచ్చు, నెయ్యి ప్యూర్ నెయ్యే వాడాలి. సో దీని మీద టీటీడీ తరపున వాదించిన వాళ్ళు కూడా సీనియర్ అడ్వకేట్లే, మరి ముకుల్ రోహత్గిను సిద్ధార్థ లూథ్రా వీళ్ళు వాదించినట్టున్నారు. న్యూస్ పేపర్లో వచ్చిన వార్తల ఆధారంగా సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ వేశాడని వీళ్ళు ఏదో రిప్లై ఇచ్చారు. అయితే ఈ సందర్భంగా బెంచ్ ఏముందంటే, ఈ సిట్తో దర్యాప్తు చేయించాలా లేక వేరే దర్యాప్తు సంస్థకి ఈ దర్యాప్తు బాధ్యతలు అప్పగించాలా అన్న విషయంలో పరిశీలన జరపాలని సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతాని కోరింది. కేసుని అక్టోబర్ 3వ తారీఖు వాయిదా వేసింది. మొత్తం మీద ఈ లడ్డూ కేసులో సుప్రీం కోర్టు బెంచ్ చేసిన వ్యాఖ్యల మీద రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైన చర్చ జరుగుతూ ఉంది. అంటే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఇష్యూలో బాగా నష్టపోయాడు రాజకీయంగా, ఏదో జరిగిందని నమ్ముతున్నారు భక్తులందరూ. ఇలాంటి సమయంలో ఈ న్యాయమూర్తుల వ్యాఖ్యలు, అంటే తీర్పు ఇంకా ఏమి ఇవ్వలేదు కాబట్టి ప్రస్తుతానికి మనం ఒక అభిప్రాయానికి రాలేం, కానీ న్యాయమూర్తి వ్యాఖ్యలు మాత్రం కొంత జగన్మోహన్ రెడ్డికి కాస్త ఆక్సిజన్ ఇచ్చినట్టు అయింది.
Like, share and subscribe to Rajaneethi channel.